ఒక మంచి విద్యావంతుడిని ఎన్నుకోవాలని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ప్రజల సమస్యలపైన ప్రభుత్వాన్ని నిలదీస్తాడా ఆలోచించాలని Rakesh Reddy అన్నారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి Rakesh Reddy greater Warangal press క్లబ్లో ఏర్పాటు చేసిన మీట్ the press కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. మేధావుల సభకు మోసగాన్ని ఎన్నుకోవద్దని, ఒక మేధావుడిని గెలిపించాలని కోరారు. పుట్టిన గడ్డకి సేవ చేయాలని అన్ని వదిలేసి రాజకీయాలలో చేరానని, ఎమ్మెల్సీగా గెలిపిస్తే నాకు వచ్చే డబ్బు మొత్తం పేద విద్యార్థుల కోసం ఖర్చు చేస్తానని అన్నారు. ప్రభుత్వ మెడలు వంచి నిరుద్యోగుల కోసం పోరాడతానని, మేధావులు, విద్యార్థులు నన్ను గెలిపించండి, నేను మీ సమస్యలపై పోరాడతానని ఈ సందర్భంగా Rakesh Reddy విజ్ఞప్తి చేశారు.
గొంతెత్తి పోరాటం చేస్తా ప్రభుత్వం యొక్క మెడలు వంచి వాళ్ళు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చే విధంగా ప్రభుత్వాలను కూడా ఒప్పిస్తా, మెప్పిస్తా, ఎదిరిస్తా, తప్పకుండా వాటిని సాధిస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. నిరుపేద విద్యార్థులు రైతు కుటుంబాల నుండి, రైతు కూలీల కుటుంబాల నుండి వచ్చి హాస్టళ్లలో ఉంటూ కోచింగ్ సెంటర్ల ఫీజులు కడుతూ ఎంతో భారంతోని తల్లిదండ్రులకు భారమై వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్లకు కొంత స్వాంతన చేకూర్చాలి, వాళ్ళకు అండగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో నేను ఆన్లైన్ లెక్చర్స్తో కూడుకున్నటువంటి ఒక యాప్ను రూపొందించి అది నిరుద్యోగులకు అందజేస్తే వందల వేల మంది దాన్ని వాటిని వినియోగించుకోవడం జరిగింది. వరంగల్లో వరదలు వస్తే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకోలేనటువంటి ప్రాంతాలకు నేను నాతో పాటు ఉన్నటువంటి వంద మంది యువకులం చేరుకున్నాం. ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు చేర్చేటువంటి ఒక ప్రయత్నం చేసినాం. నయీంనగర్ మోరి మీద గోదావరి ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో అంతే ఉధృతంగా ఆ రోజు నీరు ప్రవహిస్తుంటే కూడా అర్ధరాత్రి తాళ్ళు కట్టుకొని అక్కడున్నటువంటి బాయ్స్ హాస్టల్ కానీ గర్ల్స్ హాస్టల్స్ కానీ చేరుకొని వందల వేల మందికి మేము ఆహారం అందించినాం, మేము నీళ్లు అందించినాం. మీరు రోజంతా కష్టపడతారు పాపం, ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళి, ఎక్కడో గూడెంలో తండాకు వెళ్ళి మీరు వార్తని సేకరించి దాన్ని తీసుకొచ్చి మీ ఆఫీసెస్లో టైప్ చేసి మీ సీనియర్స్కు చూపించి అది మీరు స్టేట్కు పంపి అది పబ్లిష్ చేపిస్తే మీరు రాసినటువంటి వార్తలను తెల్లారి స్క్రీన్లో చూపెట్టి దాన్ని ఎక్కిరించుకుంటా రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి ఏందో, ఆయన సంగతి ఏందో మీ అందరు కూడా తెలుసు. జర్నలిజాన్ని ఎర్రలిజంగా మార్చి ఈ రకంగా ప్రవర్తన చేస్తున్నటువంటి వాళ్ళని మొగ్గులోనే తుంచివేయకపోతే ఏం జరుగుతుందో కూడా మీ అందరికీ కూడా తెలుసు. నేను మీ వరంగల్ వాసిని, మీ బిడ్డను, మీ మధ్యలో పెరిగినటువంటి వాడిని. రేపు ఒకవేళ ప్రజలు ఆశీర్వదించి వాళ్ళ ఆశీస్సులు తెలియజేసి నేను ఒక ఎమ్మెల్సీ అయినా కూడా తప్పకుండా నేను ఇదే విధంగా మీతో కలిసి ఉంటా. మన వరంగల్కి ఒక ఎమ్మెల్సీ వచ్చినట్టయితుంది, మీ ఇళ్ళల్లో కూడా ఒక ఎమ్మెల్సీ వచ్చినట్టయితుంది. ఒక సామాన్యుడిగా నేను ఎంతో కష్టపడి నేను ఇంత దూరం వచ్చిన, నా మూలాన నేను మర్చిపోను కాబట్టి ఒక సామాన్యుడిగా అందరితోని మమేకమవుతూ నేను ముందుకెళ్తా కాబట్టి మీ అందరూ కూడా మీ యొక్క ఆశీర్వాదాలు తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతున్నా. బీఆర్ఎస్ పార్టీ నాలుగు సార్లు గెలిచినటువంటి సీట్ ఇది. ఉట్టిగా ఆషామాషిగా ఎవరికి టికెట్ ఇయ్యరు, అర్హులకే టికెట్లు ఇస్తారు. ప్రజలు కూడా అర్హులనే ఎన్నుకుంటారు. కాబట్టి వాళ్ళు ఎంతో ఆలోచన చేసి టికెట్ ఇచ్చిండ్రు. సమ ఉద్యోగులు నాతో నా అంత ఈక్వల్గా ఉన్నటువంటి నాయకులు ఉన్నారు, నాకంటే బెటర్ నాయకులు కూడా ఉండొచ్చు. కానీ ఒక్కో రాజకీయ పరిస్థితి సందర్భంలో ఒక్కొక్కరికి ఇస్తారు, ఎందుకంటే ఆ పరిస్థితుల్లో వాళ్ళు నెగ్గగలుగుతారని చెప్పి. ఇప్పుడు ఇప్పుడు నాకు ఇచ్చారు, అందరి సహకారం ఉంది. ఒకరిద్దరు నాయకులు ఇంకా ఏదైనా ఉంటే కూడా తప్పకుండా మా పార్టీ నాయకులందరూ కూడా, మా పార్టీ శ్రేణులందరూ కూడా ఆ విషయం చూసుకుంటారు.